పిల్లలు ఇంటర్లో ఎంతో శ్రమ కూర్చి చదవాల్సి ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లల మంచి కోరి వారిని కష్టపెడుతున్నామని తెలిసినా వేరే దారి లేక పంజరం లాంటి విద్యా సంస్థలో చేర్చేవారు. పిల్లలక్కడ ఇమడలేక ఎంత నష్టపోతున్నారో మనం చూస్తున్నాం. ఇప్పుడు పిల్లలపై అత్యంత ప్రేమగల తల్లిదండ్రులకు అత్యుత్తమ ఉపాధ్యాయుల ద్వారా ప్రపంచ స్థాయి సదుపాయాలతో ఇష్టంగా చదువుకునే మార్గం చూపుతోంది వివా. ఐఐటి, ఎయిమ్స్ లేదా విదేశాల్లోని అత్యుత్తమ సంస్థలను సంతోషంగా సాధించే మార్గం వివా, the right path.
అమలు కాని విభజన హామీలు అప్పుల్లో ఆంధ్రప్రదేశ్ అనే అంశంపై గుంటూరులో సదస్సు జరిగింది. రామన్నపేట జనచైతన్య వేదిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన సదస్సులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తులసిరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, మాజీ ఎమ్మెల్యే మస్తాన్వలి, సిపిఎం జిల్లా కార్యదర్శి నేతాజీ, అవధానుల హరి తదితరులు సదస్సులో పాల్గొన్నారు. విభజన హామీల అమలు చేయడంలో కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వ తీరు కారణంగా పోలవరం, అమరావతి వంటి కీలక ప్రాజెక్టులు పూర్తి కావటం లేదని చెప్పారు. అదేవిధంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి సాధ్యం కావటం లేదని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలు కాకుండా ఉండాలంటే విభజన హామీలు అమలు చేయక తప్పదని చెప్పారు. విభజన హామీల అమలు కోసం సమైక్యంగా పోరాటాలు చేయాలని వారు పిలుపునిచ్చారు.
చేస్తుంది. ఈ 500 కోట్లు 58, 42 చోట్ల పంచుకుని మనకు వచ్చిన ఓ నిర్ణయం తీసే ఏలూరులో పెడదాం. జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ 200 సంస్థలో ఎక్కువ భాగం ఎక్కడ ఉన్నాయి? లేదు. పాపం చాలా జెన్యూన్ గా ఈ ఆస్తులు. అలాగే ఇండస్ట్రీ ఏది ఏపీలో? ఏదో ప్రత్యేక హోదా వస్తే కొన్ని పరిశ్రమలు వస్తే ఏదో ఒక రంగంలో, ప్రైవేట్ రంగం, ప్రభుత్వ రంగం, కానీ ప్రత్యేక హోదా ఇవ్వలేదు. కానీ ఈ చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దుగ్గరాజపట్నం వద్ద కేంద్ర ప్రభుత్వం దశల వారీగా నూతన భారీ వాడరేవు నిర్మించ భారీ ఉక్కు కర్మాగారం సెయిల్ సహకారంతో నిర్మించాలి. సమగ్ర భారీ ఉక్కు కర్మాగారం సెయిల్ అంటే స్టీల్ వస్తుంది కాకినాడ అని చెప్పేసి మన ఉద్దేశం. విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్ అవకాశాలు పరిశీలించాలి. దుగ్గరాజపట్నంలో వాడరేవు, దుగ్గరాజపట్నం ఇది చేసి నెల్లూరు జిల్లాలో అప్పుడు. కాబట్టి సెక్షన్ 90 పోలవరం ప్రాజెక్టు పునరావాసం అయ్యేదాకా అది పూర్తి అవుతుందని నేను అంటా. పూర్తి అవుతుందంటే దాని అనుకున్న స్థాయిలో మీకు తెలుసు కదా, 45 మీటర్ల ఎత్తులో అది నిర్మాణం జరగాలి. 41 అంటాడు ఆయన, అంతా డ్రామానే. కాబట్టి ఇది రెండో అంశం. మూడవది ముఖ్యమైనది సెక్షన్ 94 సబ్ సెక్షన్ 3, సబ్ సెక్షన్ అది యాక్చువల్గా 4 కాదు. రాజధాని నిర్మాణం, రాజధాని లేదు ఆంధ్ర. ఏం రాశారు అక్కడ? రాజ్భవన్, హైకోర్టు, సచివాలయం, శాసనసభ, శాసన మండలి నిర్మాణానికి కేంద్రం సహాయం అందించాలి అని రాశారు.
ఏమందించింది కేంద్రం సహాయం? ఆ బిగినింగ్ లో 1500 కోట్లు ఇచ్చారు అంతే. వాస్తవంగా 2500 కోట్లు అంటారు, అది కరెక్ట్ కాదు. మిగిలిన 1000 కోట్లు గుంటూరు, విజయవాడ నగరాల్లో డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి ఇచ్చారు. ఆ 1500 కోట్ల తర్వాత కేంద్రం ఈ రోజుకి, మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, 3 రాజధానులు అన్నాడు, బస్సు పడిపోయాడు, ఆయన పోయాడు. 1500 కోట్ల తర్వాత రాజధాని నిర్మాణం కోసం కేంద్రం ఒక రూపాయన్నా ఇచ్చిందా? 2015 అక్టోబర్ 22 వచ్చాడు నరేంద్ర మోడీ. ఆ రోజుల్లో అందరూ చెప్పారు, పేపర్లో కూడా రాశాడు, చెంబు నీళ్లు మట్టించిపోయాడు.
మట్టి
మళ్ళీ మొన్న వచ్చాడు, పునర్నిర్మాణం చాక్లెట్ ఇచ్చిపోయాడు.
చాక్లెట్ ఇచ్చాడు.
రూపాయల సంగతి ఈ రోజుకి నాట్లే. ఇప్పుడేమి దేంతో నిర్మాణం చేస్తారన్నారు? Asian Development Bank, World Bank 15,000 కోట్లు ఇస్తుందన్నారు. మొదట్లో ఏమన్నారు? అంతా గ్రాంటే అన్నారు, కేంద్రం హామీ ఇస్తుందని. నేను చెప్తున్నా, ఖచ్చితంగా నేను శాసనమండలి దాని మీద మాట్లాడాను. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు లేకపోతే వరల్డ్ బ్యాంక్ ఇచ్చి 15,000 కోట్లు కూడా అది పూర్తిగా రుణమే, అప్పే, గ్రాంట్ కాదు. అంటే అప్పు కేంద్రం తీసుకుంటే మనం గ్రాంట్గా ఇవ్వాలి, అది జరుగుతుంది. ఇప్పుడు ఏమిటి నా మంత్రి నారాయణ చెప్పేది, హడ్కో రుణం తీసుకుంటున్నాం, ఆ రుణం తీసుకున్నాం అని చెప్తే కేంద్రం ఏమి ఇచ్చింది అది మనకు కావాల్సింది. చట్టం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి కేంద్రం ఏమి ఇచ్చింది? 1500 కోట్లు ఇచ్చింది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు 2014, 15, 16 గెలిచాక, భూ సమీకరణ చేశాక 47,500 కోట్లు ఎస్టిమేషన్ చేసి కేంద్రాన్ని పంపించి వీటన్ని నిర్మాణాలు 47,500 ఇచ్చిందంత 1500.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. KKR and KSR Institute of Technology and Sciences, Autonomous, EAMCET code KITS. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code KITG.